బ్రహ్మాది వందే జగదేక వందే రంగే ముకుందే ముదితారవిందే గోవింద దేవాఖిల దేవదేవ శ్రీరంగ దేవే నమతాం నమామి. శ్రీ రంగనాథ స్వామి ప్రసన్న. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వేంచేసే శ్రీ రంగనాథ స్వామి అతి పురాతన వైష్ణవ క్షేత్రం నందు నవరాత్రోత్సవములు వైభవంగా జరిగినాయి. మొదటి రోజు నుండి కూడా ప్రతిరోజు ఉదయము ప్రత్యేక అలంకారములు, భూదేవి అమ్మవారికి, రాజ్యలక్ష్మి అమ్మగారు ప్రత్యేక అలంకారములు, స్వామివారికి విశేష పూజలు. తదనంతరం సాయంకాలం మహా గ్రామోత్సవం ద్వారా ప్రతిరోజు ఒక అలంకారంతో శ్రీదేవి అమ్మవార్లకు, రాజ్యలక్ష్మి అమ్మవార్లకు, రంగనాథ స్వామి వారికి కూడా వైభవంగా జరిగినాయి. ఈరోజు చివరి రోజు విజయదశమి సందర్భంగా భూదేవి అమ్మవారికి, రాజ్యలక్ష్మి అమ్మవారికి రాజరాజేశ్వర అలంకారంతో స్వామివారిని సేవించారు. భక్తులందరూ స్వామివారిని దర్శించి పునీతులు కావాల్సిందిగా కోరుచున్నాను.
నమః. శ్రీ రంగనాథాయ నమః. శ్రీ రాజ్యలక్ష్మినే నమో నమః. దేవీ నవరాత్రులు అత్యంత వైభవంగా 22వ తారీఖు ప్రారంభమయ్యి 2వ తారీఖు శ్రీ రాజ్యలక్ష్మి అలంకార ప్రయుక్త సేవతో ముగిసింది. మొదటగా దేవీ నవరాత్రులు అమ్మవారు 9 రోజుల పాటు మహిషాసురుడనే రాక్షసుని సంహరించడం కోసం అమ్మవారు 9 రాత్రులుగా 9 అవతారాలు అవతరించి చివరి అవతారంగా శ్రీ మహాలక్ష్మీదేవిగా అవతరించి అందరికీ శుభాలు చేకూరుస్తుంది. మొదటగా అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా, తదనంతరం మహాగాయత్రీదేవిగా, అత్యంత పవిత్రమైనటువంటిది 70 ఏళ్లకు ఒకసారి వచ్చేటువంటి శ్రీ కాత్యాయని అలంకార రూపిణిగా, తదనంతరం అన్నపూర్ణాదేవిగా, తదనంతరం శ్రీ మహాదేవాదిదేవిని లక్ష్మీదేవిగా, శ్రీ చాముండీదేవిగా, శ్రీ మహిషాసుర మర్దినిగా, అలాగే సర్వాంతర్యామి అయినటువంటి శ్రీ కనకదుర్గగా, సర్వం శ్రీ మహాలక్ష్మిగా అమ్మవారు అవతరించి 9 రోజుల పాటు అత్యంత వైభవంగా ఉత్సవ కార్యక్రమాలు జరిపించుకుంది. అలాగే అత్యంత విశేషించి ఈసారి 10 రోజులు రాత్రుళ్ళు ఒక పొగలు అనగా 11 రోజులు వచ్చినది. ఇది 70 ఏళ్లకు ఒక్కసారిగా వస్తుంది. ఇలాంటి విశేషమైనటువంటి ఈ కార్యక్రమము అత్యంత వైభవంగా పెరవలి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు వైభవోపేతంగా, శ్రీ భూదేవి అమ్మవారు వైభవోపేతంగా నవరాత్రి ఉత్సవములు కార్యక్రమాలు జరిపించుకున్నది. ప్రతిరోజు ఉదయం అభిషేకానంతరం ఆ అలంకరణలు చేసి తదనంతరం లక్ష్మీ సహస్రనామ కుంకుమార్చనలు జరిపి సాయంకాలం తూర్పు గ్రామోత్సవ కార్యక్రమాలు ముగించుకొని అత్యంత విజయోపేతంగా ఉత్సవాలు ముగిశాయని ఇందు యందు తెలియజేస్తున్నాను. ఓం శ్రీ రాజ్యలక్ష్మినే నమః. శ్రీ రంగనాథాయ నమః.